స్మరించుకుంటూ దీపారాధన చేసి మూడు సార్లు ఆ విధంగా పోలికి కలిగిన భాగ్యము నాకు కూడా కలగాలి అంటే ఏం లేదమ్మా, సింపుల్ గా ఒక క్లుప్తంగా చెప్పుకోదలిస్తే ఒక ఊళ్ళో రజక స్త్రీకి ఐదుగురు కోడళ్ళు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అందులో చిన్న కోడలు పేరు పోలమ్మ.
హ్మ్. పొలం.
ఇక ఆమె అత్యంత భక్తి పరురాలు కాబట్టి ఆమె తరచూ అత్తతో చెప్తుండేదట, ఎప్పుడు కార్తీక మాసం వస్తుందా, ఎప్పుడు శివుని ప్రార్థన చేసుకోవాలని అంటే ఈమెకి ఆ శివానుగ్రహం కలగకూడదని చెప్పి ఆమె మిగిలిన తోటి కోడళ్ళు అసూయ పరులై ఆమెకి మాత్రమే ఆ ఇంటి పని అంతా కూడా కార్తీక మాసం మొదటి నుంచి అప్పజెప్పేసి వీళ్ళు మాత్రం గంగా నది స్నానానికి వెళ్ళి చక్కగా నది స్నానం ఆచరించి శివుని వేన వేలగా ప్రార్థనలు చేశారట.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! అయ్యో!
ఆ విధంగా నెల రోజుల పాటు ఈ విధంగా చే చేయసాగారు.
ఆ!
కానీ ఈమెకి మనసుంటే మార్గం ఉంటుంది కదా, ఈమె భక్తికి ఎక్కడా లోటు లేదమ్మా.
హ్మ్.
భక్తికి లోటు లేకుండా ఇంటి పని వంట పని అన్ని రకాలుగా చేసుకుంటూ ఆ పోలమ్మ భక్తి అంటే ఈ అత్తాకోడలు కలిసి మిగిలిన అత్తాకోడలు కలిసి ఏం చేశారంటే ఒత్తులు లేకుండా, దీపారాధన నూనె లేకుండా, అసలు ఏవి కూడా పూజా ద్రవ్యం లేకుండా ఉత్త ఇంటినే అప్పజెప్పిపోయేవారట ప్రతిరోజు కూడా.
హ్మ్. అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
కానీ ఆమెకి మనసుంటే మార్గం ఉంటుంది కదా, ఆమె ఇంట్లో మన మజ్జిగ చిలకడానికి కవ్వం వాడతారు కదా, ఆ కవ్వానికి అంటుకున్నటువంటి వెన్నను తీసి ఇంటి పొదట్లో వెలుగు మన పత్తి చెట్లు అప్పట్లో మొలిచేటివి కదా, ఆ ఇంట్లో పెట్టుకునేవాళ్ళు కాబట్టి ఆ పత్తి గింజల నుంచి పత్తి చేసి రెండు ఒత్తుల్ని దీపారాధన చేసి ఆ ఈశ్వరుని చిత్రపటం దగ్గర దీపారాధన చేసి నమస్కారం చేసేట దీపం చేసి.
హ్మ్. మజ్జిగ చిలుకుతారు. ఆ! ఆ! హ్మ్. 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 ఆ! హ్మ్.
తదనంతరం అత్తా కోడళ్ళు మిగిలిన అత్తా కోడళ్ళు వచ్చే సమయానికి ఆ దీపాన్ని తీసుకెళ్లి ఆర్పకుండా గంప కింద పెట్టేసేసేదట.
హ్మ్. ఆ!
ఆ విధంగా నెల రోజుల పాటు చేసింది.
హ్మ్.
అలవాట్లో భాగంగా ఆ కార్తీక మాసం అమావాస్య అయిన తెల్లారి కూడా ఆ విధంగా చేసేసేసరికి ఆ ఈశ్వరుడు చాలా ప్రసన్నత నొందాడట.
హ్మ్. <giggles> హ్మ్.
అమ్మా, నీలాంటి భక్తి పరురాలు నేను ఇంతవరకు చూడలేదు, ఎన్ని కష్టములు వచ్చినా నువ్వు నాకు ప్రతిరోజు కూడా తప్పకుండా నాకు దీపారాధన చేశావు, నీకు ఇంకా మోక్షాన్ని ప్రసాదిస్తున్నానని చెప్పి స్వర్గలోకం నుంచి విమానాన్ని పంపించాడు.
హ్మ్. దీపం పెట్టారు. హ్మ్.
ఆ విమానం రాగానే స్నానం చేసుకుని వస్తున్నారు కదా వీళ్ళు అత్తకోడళ్ళు, మా కోసమే వచ్చింది అనుకొని సంతోషపడుతూ ఎగురుకుంటూ వచ్చారట.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఎగురుకుంటూ వచ్చి ఆ విమానం ఎక్కుతూ ఉంటుంటే నువ్వు కాదు మీరందరూ కాదు వెళ్ళాల్సింది పోలమ్మ అని చెప్పి ఇంట్లో పని చేసుకుంటున్న పోలమ్మని పిలిచారట. పిలిచి ఆ పోలమ్మను కూర్చోబెట్టగానే ఆమె ఆనందానికి హద్దులు లేవు. అలా స్వర్గంలో కూర్చోగానే, ఆ యొక్క స్వర్గ విమానంలో కూర్చోగానే ఆమెకి స్వర్గంగా పైకి వెళ్తుంది.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆమెకి ఏ మాత్రం కూడా అవకాశం ఇవ్వకూడదని అత్త కోడలందరూ కలిసి ఆమె కాళ్ళను పట్టుకున్నారట. ఆమె కాళ్ళని అత్త, అత్త కాళ్ళని మిగతా కోడలు అలా పట్టుకొని లాగుదామనేసరికి ఆ విమానం ఎగిరింత వరకు ఎగిరి దేవదూతలు ఆమె అత్తని చేతిని విదిల్చారట.
అయ్యో! అయ్యయ్యో!
అంతటా కింద పడిపోయారు వాళ్ళు.
హ్మ్.
ఆమె బొందితోనే స్వర్గానికి వెళ్ళింది.
ఓహ్!
అంటే ఇక్కడ అత్యంత భక్తి ప్రపత్తులతో ఒక స్త్రీమూర్తి కొలిచినటువంటి విధానంగా ఆమెకి స్వర్గం అంటే సుఖ సంతోషాదులు అనుకున్న పనులన్నీ నెరవేరాయని అనుకోవాలి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా మాకు కూడా ఆ భాగ్యాన్ని కలిగించు, పోలికి దక్కిన స్వర్గమే మాకు దక్కాలి అనే భావనతో ఈ స్త్రీమూర్తులందరూ కూడా ఆ యొక్క దీపారాధనతో చేసుకొని చక్కగా ఆ దీపారాధన చేసుకోవాలమ్మా.
హ్మ్. అని హ్మ్. హ్మ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ మనం వెలిగించి చూయిద్దాం.
ఉమ్.
చక్కగా దీపారాధన చేసి ఏ విధంగా ఆ కథని చదువుకుంటూ మనసులో చదువుకుంటూ ఆ దీపారాధన చేసుకుంటే మంచిది.
ఉమ్. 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 ఉమ్.
ఇక దీపారాధన చేసేటప్పుడు ఏ యొక్క శ్లోకం చదువుకోవాలనేది కూడా తెలియచేసుకుందామమ్మా.
ఆ. తప్
వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చదువుకుంటూ మనసులో చదువుకుంటూ దీపారాధన చేయాలి. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఓం ఓం దీపరాజాయ
ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్.
స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత నదులలో లేదా తటాకంలో, సరస్సులో కానీ చెరువులో కానీ మీరు ఈ యొక్క దీపారాధన చేసినటువంటి అరటి డొప్పలో చేసిన వాటిని మూడు సార్లు ఇలా పైకి తోయాలి. ఈ విధంగా పంపించి వేసినట్లయితే పోలి స్వర్గం చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కూడా దక్కుతుంది. అలాగే ఈ విధంగా తటాకములు, నదు నదులు, సరస్సులు, చెరువులు లేని వాళ్ళు ఇంట్లో బకెట్లో కానీ లేదా ఒక ప్లేట్లో, ఒక పెద్ద స్తంభాళంలో ప్లేట్లో కానీ పెట్టుకొని, లేదా ఆ విధంగా నీటిలో దీపాన్ని వెలిగించి మూడు సార్లు గనక పంపించినట్టుగా, దీపాన్ని పంపించినట్టుగా భావనతో కింద ఉన్నటువంటి నీటిని గనక తడిమినట్లయితే ఆ విధంగా ఆ చేసినటువంటి పుణ్య ఫలితం కూడా మనకు దక్కుతుంది.